హలో గాయ్స్, ఈరోజు నేను మా అత్తయ్య గారి స్టైల్లో పప్పుచారు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ కందిపప్పు, టూ బౌల్స్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. తర్వాత ఆనియన్స్, మిర్చి కట్ చేసుకోవాలి. వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఉడికాక పప్పు నీళ్ళు సెపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ధనియాలు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పప్పులో సెపరేట్ చేసుకున్న నీళ్ళను ఈ తాలింపులో వేసుకొని మరిగించుకున్నాక చింతపండు నీళ్ళు పోసుకోవాలి. మంచిగా కలుపుకొని మరిగించుకున్నాక సెపరేట్ చేసుకున్న పప్పుని మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న పప్పుని తాలింపులో వేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని కొంతసేపు మరిగించుకోవాలి. అంతేనండి, సింపుల్గా పప్పుచారు రెడీ అవుతుంది. అలాగే వీటితో పాటు వడియాలు, మిరపకాయలు వేయించుకుంటే మన లంచ్ ఫుల్ఫిల్ అవుతుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.